వెళ్ళినా కానీ మనకి కష్టం పార్కింగ్ అక్కడ. లెఫ్ట్లో మనకి దిగేద్దాం బయట.
ఈ లోపల ఉన్నది ఉందా సార్? లేదు,
ఇదే పార్కింగ్
అది మనం ఇక్కడ బయట దిగేద్దాం,
అక్కడ లోపల ఉన్నది.
ఇదే పెట్టినా కార్ పార్కింగ్.
అటు దిగేద్దాం.
మళ్ళీ లాస్ట్ ఇక్కడే కదా లంచ్ తినేది.
పార్కింగ్ ఫ్రీగానే ఉంది, ప్రాబ్లం లేదు.
చిన్న అక్క పెద్ద
పోవచ్చులే, పెట్టి ఆడైనా ఆడైనా దిగొచ్చు కదా.
పదండి, లేకపోతే కింద పదండి, వెళ్ళిపోదాం,
అదే
ఓకే.
పదండి వెళ్ళిపోదాం.
నేర్చుకుంటా.
అదే అదే ట్రాఫిక్ ఏమి ఉండదు ఇవాళ, ఫ్రైడే కదా, రేపు శనివారం ఉంటుంది. రే శనివారం ఆదివారం ఫుల్ రష్. మేము ఎప్పుడు వచ్చినా మాకు శని ఆదివారాలు కుదురుతుందా?
ఓ అవును,
అదే
అబ్బో మామూలుగా ఉంటుంది.
అవునా?
రష్ ఇక్కడ ఉన్నట్టు చూడు.
ఇక్కడ ఈ ఫస్ట్లో పెట్టేసేయండి, ఖాళీగా ఉందిగా.
ఇలాంటి ఇక్కడ.
ఫ్రెండ్స్ ఇక్కడ శనివారం ఆదివారం వస్తే ఫుల్ రష్ అంట. ఇప్పుడే అమ్ముతామని చెప్తుంటే నేను వింటున్నా, తెలియదు నాకు. పనసకాయలు ఆరు మో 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 మన తినంది.
ఇది లేక్ జోన్, ఇది లేక్ జోన్. మరి స్విమ్మింగ్ పూల్ ఇంకా ముందుంది.
Late zone.
ఇది ఉంది Ooty chocolate factory అవుతాయి.
Hmm.
వైల్డ్.
వన్ అవర్ ఎంత టైం ఉంటుంది.
అవునా సార్?
చూడు, కింద చూసుకో.
కింద జాగ్రత్త. క్లోజా సార్? క్లోజ్ అంట, క్లోజ్ అయిందంట. అయ్యో, టైం క్లోజ్ అయిందంటండి.
అడిగిరా పోరా.
పా చూద్దాం పా.
చూద్దాం పాండి, ఊరికే ఊరికే చూద్దాం పాండి లేకపోయినా.
ఆ. అది బోట్, అక్కడ బోటిందా? అబ్బో.
ఇక్కడ కూడా ఉంది ఇంకా.
ఆ?
పా, చూ చూద్దాం మనం. శనివారా
ఉండు ఉండు.
చూద్దాం.
ఆ.
క్లోజ్ అయితే ఎట్లా టైం? Five five
అయ్యయ్యో, క్లోజ్.
ఏడకూడదు. క్లోజ్ చేస్తే మనం ఏం చేస్తాము?
క్లోజ్ అయింది సార్.
క్లోజ్ అంట.
అబ్బో.
Drunken people not allowed.
ఆ?
ఇస్తున్నారులే పద.
ఏంటి?
Ticket.
ఆ.
సార్ నీతో పిలిచి అడుగుతుంది. వద్దులేరా, పడుతుంది, పడతావు నానా.
<laughs>
నేను పోనీయరా?
టికెటా?
ఏం లేదు.
ఎంత? ఆ, టికెట్ ఉంటుంది.
ఏమబ్బా నువ్వు టికెటా?
ఏదంటే సెపరేట్.
పాపకేం లేదు.
పాపను పంపి.
పాప ఆడబోతుంది ఒకటి.
ఉమ్.
షూది షూది రే.
షూ తీసేయి. వాళ్ళ పిల్లల మీద వాళ్ళ తరం.
పిల్లలు మీద పడతారు అది. నువ్వు ఎక్కి ఈడ ఎగిరి.
జస్ట్ అక్కడ నిలబెట్టి ఫోటో తీసి తీసుకురండి.
నువ్వు ఎక్కిరా.
అంత అంతమంది పిల్లలు ఎగిరితే మళ్ళీ వామిటింగ్.
ఆ, అంతేలే. అదే స్ఫూర్తినేనా?
సైడ్ సైడ్ ఎగిరి.
నేను వెళ్ళలేవు, నేను వెళ్ళలే. ఆ. స్ఫూర్తి దా నానా రే. ఓ అయ్యో.
నువ్వు అటు సైడ్ ఆడించుకోరా పిల్లలు.
వచ్చు వచ్చు వచ్చు. ఆ, అవు. బాబా ఓ ఓ నో. ఆ, ఇదే ఇది పట్టుకో, కావాలంటే చెప్పి. ఉం. ఇంకో. ఆ. అదే. ఉం.
చిన్నవి తిరగడం చిన్నవి తిరుగుతుంటే.
నవీన్ எங்க?
డ్యామ్ వద్దు, ఆడ నీళ్ళు ఫుల్ అయితే అవతల పోతాయి నీళ్ళు, ఫుల్ అయితే అవతల పోతాయి ఆడ.
నో నో తల్లి.
ఏ ఇట్ట తీసి ఒరే షూ వేరా ఒరే ఒరే ఏందిరా దించి.
సూయరా ఫ్రెండ్స్, Yelagiri end video. Yelagiri పార్క్లో అయిపోయింది ఇప్పుడే. టైం కూడా దాదాపు అంటే టైం ఇప్పుడు ఎంత అయింది? ఆరున్నర, ఆరున్నర అయింది. ఇప్పటి ఇక్కడ నుంచి ఇప్పుడు హోసూరు వెళ్తున్నాం. హోసూరు వెళ్ళి అక్కడ నుంచి ఇప్పుడు ఆలగడ్డ బయలుదేరాలి నా నైట్. ఓకేనా? Thank you friends. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసి కామెంట్ పెడుతూ ఉండండి. Thank you, thank you so much అండి అందరికీ. This is end. Okay, thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దామా? Thank you అండి. దో దా
వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందిలే, భలే ఉంది ఎక్స్పీరియన్స్.
బాబా ఏముంది ఫ్రెండ్స్, భలే ఉంది కదా. పైనుంచి ఇట్లా చూస్తూ ఉంటే నిజం కెమెరాకి అంత అనిపించట్లేదు కానీ రియల్గా చూస్తే మాత్రం అసలు వావ్ సూపర్.
రియల్గా సూపర్ ఎక్స్పీరియన్స్.
అది నేను వర్ణించలేం అట్లుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది, సూపర్. ఎవరైనా వచ్చి చూడొచ్చు, చాలా బాగుంటుంది. అయితే నైట్ వ్యూ అయితే నైట్ వ్యూ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా, వచ్చేయండి, చాలా బాగుంటుంది.
మా పాప మా పాప నాకు ఫోటో తీయండి.
ఇంకా మీ పాపను ఫోటో ఏది నాన్న? స్ఫూర్తి, ఏ స్ఫూర్తి నాన్న ఇది చూడు, స్ఫూర్తి అమ్మా ఇది చూడు, ఇద్దా ఒరే దొండడా చూడు.
లైటింగ్
ఆయన బండి తీసుకున్నట్టున్నాడు,
ఆ బండి తీస్తున్నాడు. మనం కూడా వెళ్ళిపోదాం రా.
చేస్తున్నారు.
ఫ్రెండ్స్ రిటర్న్ వస్తున్నాము. రిటర్న్ వచ్చేటప్పుడు ఇది వ్యూ చాలా బాగుంది ఇక్కడ. ఓకేనా?
అక్క, మన ఇద్దరం దిద్దాం దా, చెప్తామా?
అబ్బో ఏం దిగుతున్నారు అబ్బా ఇద్దరు.
ఇది నా
ఉమ్. ఉమ్.
మైక్రోస్కోప్.